ఆరేళ్ల క్రితం ఓ వ్యక్తి వ్యవసాయం మీద మక్కువతో తన చిన్నప్పుడు పొలం దున్నిన ఎడ్లను గుర్తు చేసుకుంటూ ఆనాటి జ్ఞాపకాలను అందరికీ గుర్తు చేయాలనే ఉద్దేశ్యంతో మొదలుపెట్టిన పనే ఈ దగ్గులూరు జోడెడ్ల బండ్లు. ఆ వ్యక్తి ఎడ్ల బండి మీద మక్కువతో మొదలుపెట్టిన ఒక పని ఇప్పుడు ఆ గ్రామ ప్రతిష్టను దేశవ్యాప్తంగా విస్తరించేలా చేసింది. సాధారణంగా ఇప్పుడున్న చాలామంది యువతకు ఎడ్ల బండి అంటే తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఒకప్పుడు ఈ ఎడ్ల బండే ప్రధాన వాహనంగా ఉండేవి. పొలం దున్నాలన్నా, వడ్లు దంచాలన్నా, ఊరికి పోవాలన్నా, పెళ్లికి రావాలన్నా, ఆఖరికి పాడికట్టి మోసుకుపోవాలన్నా కూడా ఈ ఎడ్ల బండ్లనే వాడేవారు. కానీ ఇప్పుడు మారుతున్న జీవన ప్రమాణాలలో ఎడ్ల బండ్లు కనుమరుగైనప్పటికీ వాటిని నేటి తరం వారికి కూడా చూపించాలనే ఉద్దేశ్యంతో టేకు చెక్కలతో మనం ఇంట్లో షోకేస్ బొమ్మల్లా పెట్టుకునే సైజు నుంచి హాలులో అదనపు ఆకర్షణగా పెట్టుకునే పెద్ద సైజు బొమ్మ వరకు వీరు తయారు చేస్తున్నారు. అసలు ఏంటి టేకు చెక్కల ఎడ్లబండి అన్న సందేహం వస్తోందా? అయితే రండి, పశ్చిమ గోదావరి జిల్లా palakollu మండలం దగ్గులూరు గ్రామానికి వెళ్లి దాని కథేంటో తెలుసుకుందాం.
కళలకు కానాచి palakollu, పాలకొల్లుకు అతి సమీపంలో ఉంది దగ్గులూరు. ఈ గ్రామం యొక్క విశిష్టత ఏంటంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఊరిని దగ్గులూరు కాదు గిద్దలూరు అని పిలుస్తారు. గిద్దలూరు అంటే చిన్ని చిన్ని బొమ్మలు మనం ఇంట్లో చూస్తాం కదా, టేపాయిలు చూపిస్తూ ఉంటాం, అటువంటి టేపాయిలు అందరినీ కూడా ఇక్కడే తయారు చేస్తారు. ఇది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్. ఈ ట్రెండింగ్ వీళ్ళు ఎంత కష్టపడతారు, అసలు ఈ బొమ్మలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి, వీళ్ళకి సంపాదన ఎలా ఉంటుంది, దీని తయారీ విధానం ఎలా ఉంటుందో ఒక్కసారి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా నాతో పాటు రండి. ఇప్పుడు మనం దగ్గులూరులో ఉన్నాం. దగ్గులూరులో మనం చూస్తున్నాం కదా, ప్రతి ఇంటి ప్రతి ఇల్లు కూడా ఒక కళాత్మకమైన కుటీర పరిశ్రమలు వేస్తున్నాయి. ఈ బొమ్మలు చూసారు కదా, ఇవి ప్రస్తుతం ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్ లో ఉంటాయి. ఇక్కడ తయారు చేసే బొమ్మలకి దేశవ్యాప్తంగా కూడా ఆ పూర్తిగా మంచి గిరాకీ ఉంది. ప్రస్తుతం ఇవే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. మీరు ఎక్కడ చూసినా, ఆన్లైన్ లో చూసినా, ఇంకెక్కడ చూసినా ఇది ఇప్పుడు ఒక గిఫ్ట్ కల్చర్ కింద అయిపోయింది. ఎలా అంటే ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మన సంస్కృతి సాంప్రదాయంతో పల్లె పల్లెవాసుల ఏదైతే పల్లెటూరులో ఉంటుందో ఆ పల్లె యొక్క అందాలను తెలియజేసే విధంగా ఇవ్వడంతో పాటు మన తెలుగు వారికి సంబంధించి రెండెద్దుల బండి అంటే ఆ ఇంట్లో అదొక ఆ అవినాభావ సంబంధం. ప్రతి ఒక్కరు కూడా వాటితో మమేకమే ఉంటారు. అటువంటి బొమ్మ ప్రతి ఇంటికి ఇవ్వాలనేది ఇప్పుడు పడుతుంది. ఇది ఏదో బొమ్మ కింద కాకుండా, షోకేస్ కింద కాకుండా ఇది ఒక టేపాయి కింద ఉపయోగించేందుకు ఆ ఒక లోపల మన ఏదైతే హాల్లో గానీ బెడ్రూమ్ లో గానీ మన పిల్లలకి మన భవిష్యత్ తరాలకి తెలియజేసే విధంగా కూడా ఉండేందుకు పూర్తిగా కూడా వీటిని నిర్మించడం జరిగింది. ఈ బొమ్మలు చూస్తున్నాం కదా, మన ప్రతి బొమ్మ కూడా ఒకదానికి మించి ఒకటి ఉంటది. అంటే పూర్తిగా కళాత్మకంగా ఉంటాయి ఈ బొమ్మలన్నీ కూడా. ఇక్కడ మనం చూస్తున్నాం ప్రస్తుతం ఈ తయారు చేస్తున్నారు. ఈ తయారీ విధానం ఎలా ఉంటుంది అడిగి తీసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటి సార్ అసలు ఈ బొమ్మలు ఏంటి, వీటి తయారీ విధానం ఏంటి?
ఇది మామూలుగా అయితే స్టార్టింగ్ ఎడ్ల బండి సార్. ఇది చిన్న సైజు. మనకి ఈ ఎడ్ల బండి అనేది ఎలా స్టార్ట్ చేశానంటే, నేను సొంత వర్క్కి కూలి పనికి వర్క్కి వెళ్ళేవాడిని సార్. ఊరు కూలి పనికి వర్క్కి వెళ్తూ ఉంటే అక్కడ చూసేవాడిని సార్. రోడ్ల మీద ఎడ్ల బండ్లు అన్నది అంతరించిపోతుంది అన్నది చూసేవాడిని సార్. చూసి ఇది ఏమైనా సరే చెయ్యాలని సొంతంగా చిన్న షెడ్ వేసుకుని దాంట్లో మొదలు పెట్టాను సార్. మొదలుపెట్టి ఏం చేసామంటే చిన్నగా ఒక బండి తయారు చేశాను సార్. చిన్నగా ఒక బండి తయారు చేసి ఒక బల్ల వేసి రోడ్డు మీద పెట్టి అమ్ముకున్నాం సార్. అమ్ముకుంటే కస్టమర్లు చూసేవారు సార్. అది ఎవరో ఒకరు వచ్చి చూసి బాగుంది బాగుందని అంటంతో మేము ఏం చేసామంటే కొంచెం పెద్ద టీపాయ్ కింద హాల్లో పెట్టుకునేటట్టు టీపాయ్ కింద చేసాం సార్. ఇంకా అలా తయారు చేస్తా తయారు చేస్తా అలా మొదలు పెట్టాను సార్ స్టార్టింగ్ దగ్గులూరులోనే.
మీ మీతో మొదలైంది ప్రస్తుతం మీ ఊరంతా కూడా వ్యాపించి అందరూ ప్రతి ఇంట్లో కూడా ఒకరు తయారు చేసే పరిస్థితి ఉంది.
అవును సార్,
ఎలా అనిపిస్తుంది మీ ఆలోచన ఇంత పెద్దది అయినప్పుడు?
అవును సార్. నాకైతే సంతోషమే సార్. నాతో పాటు ఇంకో పది మంది పని చేసుకుంటున్నారంటే నాకు సంతోషమే సార్. అలాగే నేను కూడా ఒక ఇరవై మంది దాకా వర్క్ పెట్టుకుని చేసుకుంటున్నాను సార్. అందరూ కూడా చాలా బాగుందనంతో మాకు తృప్తి పొందుతున్నాం సార్. ముందు
ఇది మన మన అంటే మన చుట్టుపక్కల పెళ్ళిళ్ళ సారీ ఇస్తారు కదా, ఇప్పుడు సారీతో పాటు మీ ఐటెం కూడా జాయిన్ అయిపోయింది.
పట్టుకెళ్తున్నారు సార్.
ఆ
ఇదివరకు అయితే మామూలుగా చూడటానికి అందంగా ఉంటే ఏదో ఇంట్లో మట్టి కట్టుకెళ్ళేవారు. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాజశేఖర్ రెడ్డి గారికి, అలా పవన్ కళ్యాణ్ గారికి, అలా పెద్ద పెద్ద వాళ్ళు పట్టుకెళ్తున్నారు. సారీలకు కూడా ఒక మంచం కొన్నారనుకో సార్, మా దగ్గరికి వచ్చి బండి పట్టుకెళ్తున్నారు సార్. అది వాళ్ళు టీపైగా ఉంటదని వాళ్ళు కూడా హ్యాపీగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్.
ఎన్ని రకాల ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇందులో?
ఈ స్టార్టింగ్ అయితే రెండు సైజులు చేసేవాళ్ళం సార్. ఇప్పుడైతే షోకేస్ సైజ్ వచ్చేటప్పుడు మూడు సైజులు చేస్తున్నామండి. మనకి గిఫ్ట్ ఐటమ్ అది. హాల్లో టీపై వచ్చేటప్పటికి మూడు సైజులు చేస్తున్నాం సార్. అంటే అందరికీ అనుకూలంగా ఉండేటట్టు చిన్న స్టార్టింగ్ సైజులు కానుండి మూడు సైజులు చేస్తున్నాం సార్. అంటే మూడు అడుగులు ఒకటి, తర్వాత నాలుగు అడుగులు ఒకటి, ఐదు ఆరు అలా చేస్తున్నాం సార్. ఏ సైజు కావాలంటే ఆ సైజు.
మీ ఊర్లో ఎంతమంది తయారు చేస్తుంటారండి సుమారు అటు ఇటుగా?
అంటే ఒకరిని చూసి ఒకరిని చేయటం మొదలు పెట్టారు కాబట్టి సార్ ఉంటాయి సార్, ఒక మూడు నాలుగు షాపుల దాకా ఉన్నాయి సార్. మేమైతే కొంచెం ఎక్కువగానే చేస్తాం సార్.
ఓకే, ఎంత ఉంటాయి సార్ రేట్లు? ఎలా ఉంటాయి ఇట్లా పరిస్థితి?
రేట్లు అయితే ఇది వరకు అయితే ఆరు వేలు ఏడు వేలు దాకా అమ్మేవాళ్ళం సార్. ఇప్పుడు స్టార్టింగ్ మూడు వేల ఐదు వందల కాడ నుండి పెట్టాం సార్. అంటే ఎవరైనా తీసుకెళ్లేటట్టు మూడు వేల ఐదు వందల కానుండి పెట్టాం.
అందరికీ తీసుకెళ్ళాం.
టీపై అయితే ఇరవై ఎనిమిది వేలు దాకా అమ్మేవాళ్ళం సార్. ఇది ఒకటికి రెండు అయ్యేటప్పుడు అది కూడా తగ్గించి ఇరవై నాలుగు అలా ఇస్తున్నాం సార్. ఇరవై నాలుగు వేలు చేసాం.
వీటిలో ఏ మెటీరియల్ వాడుతూ ఉంటారండి?
వుడ్ అంతా మాత్రం టేక్ వుడ్డే వాడుతున్నాం సార్. మన పాత వుడ్ తీసుకుంటాను, ఎందుకంటే అదైతే క్రాకులు రావటం ఇదేమి రాదు. ఆ పాత వుడ్ తీసుకుని టేక్ తోటే తయారు చేస్తాను. మనకి చిన్న సైజు కానుండి రియల్ ఫార్మస్ సైజ్ దాకా ఉన్నాయి సార్. అది లోపల బొమ్మ అది ఉంది చూద్దరు కానీ ఉన్నాయి సార్.
ఓకే,
అలా తయారు చేస్తాం.
మొత్తం అంటే రైతులు ఎలాగ మీరు మిమ్మల్ని ఆదరిస్తున్నారా? రైతులు ఎలా ఉంటది ఏంటి?
అదే సార్, ఇప్పుడు రైతు అసలు ముందు మనకి స్టార్టింగ్ అంటేనే రైతు సార్. అది ఈ బండి చూడగానే ఒక లోపలికి ఒక భావం సార్, ఆహా, ఈ బండి ఇంత అందంగా తయారు చేసి ఒక రైతు గుర్తు చేస్తా ఉంటారు సార్ వాళ్ళని. ఆ గుర్తు చేసిన కంపల్సరీ తీసుకెళ్తారు సార్, ఎవరైనా తీసుకెళ్తారు.
ఇప్పుడు తయారీ విధానం చూసాం కదండి, ఇగో ఇన్ని వెరైటీస్ ఉంటాయి. అంటే దీనికన్నా చిన్నది ఉంటుంది. ప్రస్తుతం అవి చాలా డిమాండ్ ఉండటం వల్ల ప్రస్తుతం తయారు చేసే పరిస్థితిలో ఉన్నారు. ఇవి ఇవి సెకండ్ అన్నమాట. ఫస్ట్ చాలా వీటికన్నా చిన్నవి ఉంటాయి. దీని తర్వాత ఈ సైజు. సార్, ఈ సైజు రేట్ ఎంత ఉంటుందండి?
అది ఆరు వేల ఐదు వందలు సార్.
ఇది ఆరు వేల ఐదు వందల నుంచి ఉంటదంట. ఇవన్నీ అంటే మనకి ఎలా ఎలా అంటే ఇది ఒక పల్లె వాతావరణంతో పాటు మన మూలాలు, మనం మా మనం ప్రతి ఒక్కరు కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటాం. మన మూలాలు ఇక్కడ ఉండటం వల్ల ఆ మూలాలను తెలిపే చిహ్నం ఇది. మన ఇంట్లో ఉండటం వల్ల మనకు ఒక తెలియని అనుబంధం. ఇక్కడ ఒక చూసారు చాలా అందంగా, చాలా అంటే ఇది ఎంత చెప్పినా కూడా వీటికి చాలా తక్కువ పరిస్థితి, అంత అందంగా తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే వీటితో పాటు ఈ ఇక్కడ కామధేనుకు సంబంధించి ఈ విధమైన తయారు చేయడం జరుగుతుంది. ఇది కామధేనుకు సంబంధించింది. ప్రతి ఇంట కూడా ప్రస్తుతం అన్ని చోట్ల కామధేను ఉంటుంది. ఇది ఎద్దుల సైజు, అంటే సైజుని బట్టి ఎద్దులను బట్టి తయారు చేయడం జరుగుతుంది. ఈ పూర్తిగా తయారు చేసిన ఎద్దులు ఇవి. వీటిని బట్టి ఇక్కడ ఎలా ఉంది ఏంటో తయారు చేస్తారు. ఇది చూసారు కదా, ఇది పూర్తిగా కూడా ఒక మన మన ఇంట్లో ఉండే ఒక ఎద్దు ఎలా ఉంటుందో అలాగా ఆవు టైం అలాగా ఇది పూర్తిగా కూడా తయారు చేసి పడింది. అంటే ఇంత పెద్ద విగ్రహాలు కూడా తయారు చేస్తుంటారు. అంటే ఈ ఇవి ప్రధానంగా మన ఆ పల్లె వాతావరణానికి, మన చిహ్నానికి, మన సంస్కృతికి, సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనాలు ఇవి. వీటిని తయారు చేసి వీటిని అంటే ఎక్కడ మార్కెట్ యార్డ్ కమిటీల వద్ద కానీ ఇతరత్ర అగ్రికల్చర్ అంటే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత నిర్మాణాలు, వ్యవసాయ శాఖకు ప్రధానంగా వీటికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇటువంటి నిర్మాణాలన్నీ కూడా ఇక్కడి నుంచి తయారు చేసి పట్టుకెళ్తున్నారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఆ వందకి వంద శాతం అమలు జరుగుతుంటే దాంట్లో గిద్ద దగ్గులూరు నుంచి మాత్రం కనీసం అరవై శాతం పైగా ఎక్కువ మంది వీటిని నిర్వహిస్తున్నారు. ఎక్కడ బీజం పడిందో అక్కడి నుంచి మనం చూపిస్తున్నాం. ప్రస్తుతం మన ఈ ఈ కాంపౌండ్ లో ఉన్న అన్ని కూడా ప్రతి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ప్రజానాయకుడు, ప్రతి రాజకీయ నాయకుడు కూడా గిఫ్ట్ ఆర్టికల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ వీటన్నిటిని కూడా ఒక డిఫరెంట్ చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎడ్ల బండ్లు అయితే ఇవి పందెం ఎడ్ల బండ్లు అంటే మన సంక్రాంతి సమయంలో కనిపించే పందెం ఎడ్ల బండ్లు ఇవి. ఈ ఈ రీతిన మనకి గతంలో పందాలు జరిగేవి ఉండేవి, కోడి గిత్తలతో పందాలు అంటారు కదా, ఆ పందాలు నిర్వహించే ఎడ్ల బండ్లు. వీటిలో కూడా యమ గిరాకీ ఉంది ఎప్పటికప్పుడు. అంటే మనం మన మూలాలున్న ఎవరైతే మన మన ప్రాంతం నుంచి వివిధ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో వారందరికీ కూడా వారందరూ వారందరూ కూడా ఈ మూలాలను వీటి మీద వీటికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంతకుముందు గతంలో వీరందరూ కూడా రోడ్డు పక్క అమ్మే పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రోడ్డు పక్క ఉండాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరు కూడా తమ అడ్రస్ వెతికి వెతిక్కుని మరి ఇక్కడికి వచ్చి పట్టుకెళ్లే పరిస్థితి కనబడింది. వీటికి యమా గిరాకీ పెరిగిందంటే ఒక కళాత్మకమైన నైపుణ్యాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నమైనటువంటి వీటిని పట్టుకెళ్లేందుకు చాలా ఎక్కువ పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారు. వీరికి ప్రభుత్వం కూడా కొంత చేయూతనిచ్చే విధంగా దీనిపై రాయితీలపై ఆ వీరికి టేకు అందిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ సత్ఫలితాలు సాధించే అవకాశం కనబడుతుంది. ఇది ప్రస్తుతం మన చేతిలో ఉంది ఆ మా అంటే దగ్గులూరు, పశ్చిమ గోదావరి జిల్లా దగ్గులూరులో తయారు చేయబడ్డ ఆ ఏదైతే ఎద్దు చిహ్నం ఇది ఇది ఆ ఈ ప్రాంతం యొక్క ఆ అవినాభావ సంబంధం, ఈ ప్రాంతంతో పూర్తిగా కూడా ఈ ప్రాంతం యొక్క ప్రతిష్టకు నిలయంగా మారేది. అంటే ప్రతి ఇంట ఎడ్ల బండి ఉండటం రైతు యొక్క ఆ కేర్ ఆఫ్ రైతుకి ఎంతగానో గొప్పగా ఉండేది. అటువంటి ఎడ్ల బండి మాయమవుతున్న తరుణంలో కనీసం బొమ్మలుగా అయినా సరే మా ఇంట ఎడ్ల బండ్లు ఉండాలి అనే పరిస్థితి ఈ ప్రాంతం రైతాంగంలో ప్రతి ఇంట్లో ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని పట్టుకెళ్ళి వాటిని తీసుకెళ్లి ఆ పూర్తిగా కూడా ఎడ్ల బండిలో తమ ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆసక్తి చూపిస్తున్నారు. వీటిని తయారు చేస్తున్న తయారీదారులు కూడా పూర్తిగా కూడా తమ వెంట నడుస్తూ వెళ్తున్నారు. పూర్తిగా చూసుకుంటుంటే మనం ఇక్కడ ఈ ఎడ్ల బండ్లకు చూసిన ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రతిదీ చాలా అందంగా కనబడుతుంది. ఈ కళాత్మక విధానాలు అంటే మీకు చూపిస్తున్నాను, నా చేతికి తీసుకుని మరీ చూపిస్తున్నాను. ఇలా ఇలాగా కార్ట్ తయారవుద్ది. ఇందులో ఒక ఈ పూర్తిగా కూడా ఇదంతా టేకుతో తయారు చేయబడింది. దీని తర్వాత ఇక్కడ ఒక మనిషిని అంటే ఒక రైతు ఎడ్ల బండిని తోలుతున్నట్లుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇది చూస్తారు ఎంత చాలా క్లారిటీగా, అంటే ఎంత ఫినిషింగ్ ఎంత అందంగా, చాలా గ్లేజ్ మీకు కనబడుతుంది, లైటింగ్ చాలా గ్లేజ్ కనబడుతుంది. ఇది ఏమాత్రం అంటే ఒక ఇంట్లో పెడితే ఆ ఇంటి మొత్తానికి ఆ గదికే పెద్ద ఎత్తున అందం వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా కూడా చిన్న చిన్న ఆ మైన్యూట్ థింగ్స్ కూడా చాలా అందంగా చాలా అద్భుతంగా చూపించబడుతుంది. రెండు ఎడ్ల బండ్ల మధ్య ఈ ఒక ఏదైతే రెండు ఎడ్ల బండి రెండు ఎడ్లను పెట్టి ఒక రైతు తన పండించిన పంటని ఇంటికి ఏ విధంగా తీసుకెళ్ళినప్పుడు ఎంత హుషారుగా ఎంత దర్జాగా ఉంటాడో అంత దర్జా ఈ బొమ్మలో కనబడుతుంది. ఈ బొమ్మ పూర్తిగా కూడా ఇది ఒక బొమ్మగా కాదు, ఈ ప్రాంత చిహ్నంగా కనబడే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దీనికోసం ప్రతి ఒక్కరు కూడా ఎగబడే పరిస్థితి కనబడింది.
ఇప్పుడు మనం గిద్దలూరులో వాసా కోటయ్య గారికి సంబంధించిన ఈ నిర్మాణ కర్మాగారం దగ్గర ఉన్నాం. వీళ్ళందరూ కూడా ఈయనే ఇక్కడ ఈ ప్రాంతానికి ఈ బొమ్మలకి బీజం వేసింది ఈయనే. ఇక్కడి నుంచే మొదలైంది, ఇక్కడి నుంచే ఈ విప్లవం. అంటే ఇంత పెద్ద ఎత్తున మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడేంత పరిస్థితి ఇక్కడి నుంచే మొదలైంది. దీనికి ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధిగా మారిపోయింది. ఈయన ఒక ఆలోచన, ఈ ఆలోచన ప్రారంభించిన తర్వాత ఈ ఆలోచన ప్రతి ఒక్కరు కూడా అన్నం పెట్టే పరిస్థితికి వెళ్ళిపోయింది. మన సంస్కృతిని కాపాడుకునే ప్రతి ఒక్కరికి అన్నం పెట్టే పరిస్థితికి తీసుకెళ్లిన కోటని ప్రతి ఒక్కరు అభినందిస్తున్నారు. ఇక్కడ అంటే ఇక్కడ ఈ బొమ్మలు చాలా మంది తయారు చేస్తుండొచ్చు, చాలా రకరకాలుగా ఉండొచ్చు. అయితే ఇందులో ఎటువంటి మోసాలు ఉండకూడదు అంటే గిద్దలూరులో ఖచ్చితంగా రెండు మూడు షాపులు మాత్రం చాలా క్వాలిటీ అని అందిస్తున్నాయి. ఈ ప్రతి దాంట్లో కూడా మనకు తెలిసిందే, ఒక ఏదైతే వ్యాపారం డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ తగ్గట్టుగా వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి తయారు చేస్తున్నప్పుడు కూడా నాణ్యత పరమైన ఇబ్బందులు లేకుండా మేము ఖచ్చితంగా కేర్ ఆఫ్ అడ్రస్ ఉంది కాబట్టి ఇక్కడ కొంటే మాత్రం మాది పూచి అని చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ వీళ్ళు అనేది ఏంటంటే మాకు వ్యాపారం కూడా కాదు, వ్యాపారం ఇంపార్టెంట్ కాదు, కేవలం మన యొక్క ప్రాంతం యొక్క చిహ్నాలు ఇవి, వీటిని కాపాడుకునే బాధ్యత మనకు ఉంది కాబట్టి ఆ బాధ్యతను కాపాడేందుకు మేము చేస్తున్న ప్రయత్నానికి మీ వంతుగా మీ ఇంటికి మన చిహ్నాన్ని పంపిస్తున్నాం కాబట్టి ఇది మీ ఇంట్లో కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం తప్పితే ఇది వ్యాపారం కాదనే ధోరణిలో ఉంది. ఇది ప్రస్తుతం మనకి ప్రతి చోట దగ్గులూరుకి సంబంధించి ప్రతి చోట కనబడుతున్న అంశాలు. అమ్మ మీ మీరు చాలా మందిని చూసే ఉంటారు, అలా కొనే విధానం వచ్చినప్పుడు ఎలా కొంటున్నారు, ఈ బొమ్మలు ఎలా ఆదరిస్తున్నారు?
చాలా ఇష్టంగా ఆలోచి ఇష్టంగా వస్తారండి. వచ్చి అది ఎంత ఇది ఎంత సైజులు అడిగి కనుక్కుంటారు. అమెరికా, యుఎస్ ఎక్కడికైనా పంపిస్తారు.
మీరు ఇక్కడ చేసిన బొమ్మలు అమెరికా వరకు వెళ్తున్నాయంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా ఆనందంగా.
సరే, అసలు రోజుకి ఎన్ని బొమ్మలు తయారు చేస్తారు? ఇది మీరు వాడే మెటీరియల్ ఏంటి?
మేము అట్లా ఇవన్నీ బళ్ళు చేస్తాం, చక్రాలు తయారవుతాయి, తొట్లు తయారవుతాయి, అలా క్రాషులు తయారవుతాయి.
ఎన్నాళ్ళని తయారు చేస్తున్నారు?
ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి తయారు చేస్తాం. ఈయన పెట్టిందే అండి. దీని మీద ముప్పై మంది దాకా బతుకుతున్నారు. వాళ్ళ ముసలోళ్ళని అవు
మీ ఊర్లో తయారు ఎద్దుల బండి అమెరికా వరకు వెళ్ళిపోతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
వెళ్తుంది. ఇది పాత బళ్ళు కదండి, ఇప్పుడు బళ్ళు కూడా నడిచేగా ఏం లేవండి. ఇదే గుర్తింపుగా ఇంట్లో పెట్టుకుంటున్నారండి. అది మామూలుగా పట్టుకెళ్తాను.
ఇలాంటి వస్తువులు తయారు చేస్తున్నారు కదా, మీకు ఫీలింగ్ ఏంటి అసలు?
ఫీలింగ్ ఏమైనా బతుకుదేరు కదండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు, ముసలాంటి వాళ్ళు, అవుకంటి వాళ్ళకి ఇది కూడారు.
చూశారు కదండి, దగ్గులూరులోని జోడెద్దుల బండి ఎలా తయారు చేస్తున్నారు, ఎలా అమ్మకాలు జరుగుతున్నారు, వాటికి ఉన్న ఆధారం ఏంటంటే కూడా మీకు స్పష్టంగా చూపించడం జరిగింది. ఎక్కడైతే బీజం వేసుకుందో అక్కడి నుంచి దేశ విదేశాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది ఈ బొమ్మ. ఈ బొమ్మల అమ్మకం వెనుక అనేక మంది కార్మికుల కష్టం ఉంది. ఈ కార్మికుల కష్టానికి ప్రభుత్వం కూడా చేయూతనివ్వాలని వారు కోరుకుంటున్నాడు. ముడి సరుకును రాయితీపై అందిస్తే మరింత వెసులుబాటుగా మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతి ఇంటికి అందించే విధంగా తయారు చేస్తామంటున్నారు. మొదట్లో ఉన్నత వర్గాలకు మాత్రమే అన్నట్టుగా ఉండే ఈ బొమ్మలను ఇప్పుడు పేద మధ్యతరగతి వర్గాలకు కూడా ఆడుకునే వస్తువుతో పాటు సంస్కృతిని కాపాడుకునే చిహ్నంగా ప్రతి ఇంటికి వెళ్ళిపోతుంది. రైతులందరూ కూడా పెద్ద ఎత్తున వీటిపై కొనుగోలుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రతి ఇంట కూడా గతంలో ఏదైతే ఎద్దుల బండ్లు ఉన్నాయో ఆ రీతిన ప్రతి ఇంట కూడా ఈ బొమ్మ ఉండేలా చూస్తున్నారు. రాజకీయ నాయకులకు తమ సత్కారాలకు ఏదైతే ఉందో ఆ విధంగా ఇచ్చేందుకు గిఫ్ట్గా ఉపయోగపడుతున్నాయి, బహుమతులుగా ఉపయోగపడుతున్నాయి. ఆ రీతిన ప్రతి ఒక్కరు కూడా వీటిని పెద్ద ఎత్తున ఆదరిస్తుందో అమ్మకందారులు కూడా రేట్లను తగ్గించి మరీ ప్రజలకు అందించేందుకు ముందుకు వస్తుందో శుభ పరిణామంగా కనిపిస్తుంది. దగ్గులూరు ప్రస్తుతం గిద్దలూరుగా మారింది. గిద్దలకు బొమ్మలు తయారు చేసే ఊరుగా మారింది. ప్రతి ఒక్కరు కూడా ఖ్యాతి గడించింది. ఇటువంటి ఖ్యాతి గడించిన ఊరికి ప్రభుత్వం కూడా సాయం చేయాలని వీరు వారు కోరుతున్నారు. ఏదైతే ఇందో ఈ కుటీర పరిశ్రమకు మరింత ప్రోత్సాహాలు ఇచ్చి దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకునేందుకు వెసులుబాటు కల్పిస్తే ఈ ప్రాంతం సిరులు కురిపించే అవకాశం కనబడుతుందని ఇక్కడ వాసులు కోరుకుంటున్నారు. ఇది ప్రస్తుతం ఈ జోడెద్దుల బండి ఉన్న వెనకాల కథ.